హలో అండి, రీసెంట్గా మనం బొబ్బిలి ఆర్డర్ ఒకటి కంప్లీట్ చేసి పంపించాం కదా, అక్కడ నుంచే మరొక ఆర్డర్ అయితే వచ్చింది. ఈసారి వాళ్ళ కస్టమర్ అయితే పంపించారు.
చారు టారు
కస్టమర్ అయితే హైదరాబాద్లో ఉంటారు. ఇవి బొబ్బిలి స్టిచ్చింగ్ కోసం వచ్చాయి. వర్క్ చేయించుకుంటాము అనేసరికి భీములు పంపిస్తానని చెప్పి మనల్ని రికమెండ్ చేసి పంపించిన శారీస్ ఏ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు, మనం ఏం వర్క్ చేసాము అనేది నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మాట్లాడుకుందాం.
పంపారు.
నేను సాటర్డే.
నేను.